ఓకే.
నా పేరు అమీరు. నేను కొత్తగా 2 డేస్ బ్యాక్ హలో మొబైల్స్ ప్రారంభించాను. మా దగ్గర సర్వీస్ వచ్చేసరికి sales and service and accessories, Bajaj అన్ని ఆల్ ఫైనాన్స్ అవైలబుల్ ఉంటాయి. అయితే యాక్సెసరీస్ కానీ అండ్ అన్ని ప్రీమియం క్వాలిటీతో ఉంటాయి. ప్రతిదీ క్వాలిటీ ఉండేదిగా తెచ్చున్నాను, ఇబ్బంది లేదు. Sales and service and accessories.
అన్ని బ్రాండ్స్ బ్రాండ్స్.
అన్ని బ్రాండ్స్, ఒప్పో ఉంది, Vivo, Samsung, Redmi, Realme, one plus, ప్రతి బ్రాండ్ ఉన్నాయి.
తక్కువ.
ఓకే, అవైలబుల్ ఉంది మన షాప్లో. హలో కూడా అవైలబుల్ ఉంది మన దాంట్లో. ఉన్న దాంట్లో జనరేషన్ కూడా చాలా మంది అడుగుతున్నారు కాబట్టి అది తెచ్చున్నాం.
తక్కువ ధర.
తక్కువ ధరలోనే తెచ్చున్నాం క్వాలిటీతోనే. ఓకే.
అమీర్ ఈరోజు ఈ హలో మొబైల్స్ని ఈ వేదాయపాలెం సెంటర్లో ఓపెన్ చేశాడు. ఆయనకి శుభాకాంక్షలు. అమీర్ వచ్చేసి మీరు అందరికీ తెలిసిందే, ఆయన వివో ప్రమోటర్గా కూడా చాలా కాలం చేశాడు. తర్వాత ఈ మొబైల్కు సంబంధించి మంచి పరిజ్ఞానము కలిగి ఉన్నాడు. ఎప్పటికప్పుడు అప్డేట్ అయ్యే మనస్తత్వం ఉన్నవాడు. తర్వాత బిజినెస్లో ఇప్పుడు నమ్మకం అనేది చాలా తక్కువ. అట్లాంటి నమ్మకాన్ని అమీరు ఖచ్చితంగా కల్పిస్తాడు. ఒకటి కస్టమర్స్ అందరూ కూడా ఈ హలో మొబైల్స్కి వచ్చి మీరు ఇక్కడ మీ సర్వీసెస్ని పొందాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగే అమీర్కి సర్వీసు పట్ల కూడా అవగాహన ఉంది కాబట్టి ఈ సేవల్ని ప్రజలు ఉపయోగించుకోవాలని చెప్పి ఈ హలో మొబైల్స్ ద్వారా మీరు మంచి వృద్ధిలోకి రావాలని ఆకాంక్షిస్తూ, శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నాను.
ఈ విప్పో సెంటర్ ఆపోజిట్ ప్రాంతంలో పెట్టున్నాము కొత్తగా. ఇక్కడ అన్ని బ్రాండెడ్స్ అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయి. యాక్సెసరీస్ ఉన్నాయి, బ్యాక్ కేసెస్ ఉన్నాయి అండ్ స్టిక్కరింగ్ ఉంది. ఇప్పుడంతా లేటెస్ట్ మిషనరీస్ అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. సో మీ లేటెస్ట్ మిషనరీస్తోనే మీకు కటింగ్ అన్నీ కూడా క్లియర్గా, నీట్గా ఉంటుంది. తక్కువ కాస్ట్లో అతిగా మన్నికమైన క్వాలిటీగా మెయింటైన్ చేస్తున్నారు. ఇబ్బంది ఏం లేదు మీకు. మీకు అంతా నమ్మకమైన ఇంట్లో మీకు అన్నీ చూపించి నీట్గానే చేస్తారు. సో అట్లాగే మీకు మొబైల్స్, కొత్త మొబైల్స్ పర్చేజ్ చేసేటప్పుడు కూడా 0% ఫైనాన్స్ కూడా మీకు అవైలబుల్ ఉంది. మీకు ఆల్ బ్రాంచెస్ ఉన్నాయి. హెచ్డిబి ఉంది అండ్ బజాజ్ ఉంది. ఇట్లాగా రెండు మూడు కంపెనీస్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీకు కావాలంటే డిస్కౌంట్స్ ఆఫర్స్లో కూడా అన్నీ కూడా మేము అవైలబుల్ చేస్తాము. దయచేసి ఈ యొక్క ఆపర్చునిటీని అందరూ తీసుకోవాల్సిందిగా చూస్తున్నాను. ఒకసారి అందరు కలిసి విజిట్ చేయండి. విజిట్ చేసి ఒకసారి మాకు మీ యొక్క ఫీడ్బ్యాక్ అనేది మాకు ఇవ్వండి దయచేసి.